Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నుండి మొదటి సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము 1-2 వచనాలు మనం అక్కడ ధ్యానిస్తే, దావీదు అతను అహీమెలెకు దగ్గరికి వెళ్తాడు. అనగా దేవుని సేవకుడు, యాజకుడు. దావీదును అతను అడుగుతాడు, ఏంటి ఇలా వచ్చావు అని అడిగితే ఆత్మీయుడైనటువంటి దావీదు అబద్ధం ఆడేస్తున్నాడు. ఇక్కడ ఈరోజు చాలామంది దేవుని సేవకులు అనబడిన వారు కూడా భయము లేకుండానే అబద్ధములు ఆడేస్తున్నారు. ఒకవేళ మనది అబద్ధము అని తెలిసినట్లయితే మన చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని నమ్ముతారా? నిజంగా జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు దావీదు అదే చేస్తున్నాడు. ఏంటి ఇలా వచ్చావు అని ఒక దేవుని సేవకుడు అడిగితే, నేను సౌలు నన్ను ఒక పని మీద పంపించాడు, ఆ పని ఎవ్వరికీ చెప్పొద్దన్నాడు, అందుకని ఆ పని మీద వచ్చాను అన్నాడు. నిజంగా సౌలు అనే వ్యక్తి ఇతన్ని పంపించలేదు. సౌలుకి దావీదుకి అసలు మాటలే లేవు. ఇద్దరికి పచ్చగడ్డేస్తే బొగ్గుమంటున్న రోజులవి. సౌలు దావీదు కనబడితే చంపేద్దాం అని అనుకుంటున్నాడు. ఆ టైంలో దావీదుకి ఏం చెప్తాడు ఈయన? పనికి నేను పని మీద పంపిస్తున్నానని. కానీ దావీదు వచ్చింది అక్కడికి ఒక అవసరతతో. ఏమిటి అవసరత అని అంటే, తనకు ఆకలి వేస్తుంది, అక్కడ సముఖపు రొట్టెలు బల్లలు ఉన్నాయి, ఆ రొట్టెలు ఉన్నాయి, అవి ఆకలి తీర్చుకోవడానికి అక్కడికి వచ్చాడు. ఒకవేళ దావీదు శత్రువు, సౌలు శత్రువు దావీదు అని తెలిస్తే ఆ యాజకుడు మాట్లాడేమో, తనకు ఆహారం ఇవ్వడేమో అని సౌలు అంటే రాజు, ఆ రాజే నన్ను ఈ పని మీద పంపించాడు అని చెప్తున్నాడు. ఒకవేళ దావీదుని సౌలు పంపించాడని తెలిసి ఆ దేవుని సేవకుడు దావీదుని చేరదీస్తే, ఆ విషయం సౌలుకు తెలిస్తే ఎంత ప్రమాదం ఆ సేవకుడికి. అండ్ ఒక సేవకుడిని బుక్ చేయడానికి కూడా వెనకాడలేదు దావీదు. గేహజీ ఒక దేవుని సేవకుడితో అబద్ధం ఆడడానికి కూడా వెనకాడలేదు ఎలీషాతో. ఈరోజు నిజంగా నేను మాట్లాడేది ఎవరితో? దేవుని సేవకుడితో, దేవుని ఆత్మ కలిగిన వ్యక్తితో నేను మాట్లాడుతున్నాను.
నేను అబద్ధం ఆడొచ్చా దేవుని సేవకుడితో? నిత్యము దేవుని సేవలో ఉంటారు వారు, దేవుని ఆత్మ కలిగి ఉంటారు, దేవుని ధ్యాసలో ఉంటారు, దేవుని మాటలు ప్రకటిస్తూ ఉంటారు, 24 గంటలు ప్రార్థన చేస్తూ ఉంటారు, దేవుని యొక్క ఆలోచన విధానంలో ఉంటారు. వాళ్ళతో అబద్ధం ఆడితే మనకు మంచిది కాదేమో అన్న కొంచెము ఆలోచన కూడా దావీదుకు లేదు ఇక్కడ. సరే, రొట్టె తీసుకున్నాడు. అక్కడ రొట్టె తీసుకొని ఇక్కడ ఏమైనా ఉందా, నేను శత్రువు మీదకి వెళ్తున్నాను అన్నాడు. లోగడ మీరు గొల్యాతును చంపారు కదా, ఆ ఖడ్గం మాత్రం ఉంది అన్నాడు. అది ఇవ్వు, సౌలు నన్ను ఒక పని మీద పంపించాడు, ఆ ఖడ్గం ఇవ్వు అని తీసుకొని వెళ్ళాడు దావీదు. ఇదంతా ఒక వ్యక్తి గమనిస్తున్నాడు. అది సౌలు యొక్క వ్యక్తిగత మనిషి దోయగు. ఆ దోయగు ఇదంతా చూస్తున్నాడు. మా రాజుగారి యొక్క శత్రువు అల్లుడే గాని దావీదు శత్రువు లాంటి వాడు ఇక్కడికి వచ్చాడు, ఈ దైవ సేవకుడు అతనికి సహాయం చేశాడని. దోయగనేవాడు నాలుగు మచ్చలు కలిగిన వాడు వెళ్ళి ఆ మాట రాజుగారికి చెప్పాడు. దావీదు అక్కడికి వచ్చాడు, దేవుని సేవకుడు రొట్టె పెట్టాడు, ఖడ్గం ఇచ్చాడని. అప్పుడు ఆ సౌలు ఆ దైవ సేవకుడిని పిలిపించాడు. నాకు వ్యతిరేకమైన వాడికి నువ్వు ఖడ్గం ఇచ్చావు నా మీదకి యుద్ధం చేయడానిక, తనకు ఆహారం పెట్టావు అంటే నువ్వు కూడా నాకు వ్యతిరేకమైనా అన్నాడు. అతను అన్నాడు, నాకు తెలియదు బాబు, అసలా ఆ దావీదు మీరు పంపించారని వచ్చాడు అంటే సౌలు వినకుండా 85 మంది దైవ సేవకులు చంపించేశాడు. ఎంత దారుణం, ఎంత దారుణం! దేవుని సేవలో అంగీలు వేసుకొని యాజకులు పరిచర్య చేస్తుంటే విషయం తెలుసుకోకుండా కోపంతో 85 మంది సేవకులు చంపించాడు. దీనంతటికి కారణం దావీదు. దావీదు ఒక్క అబద్ధం 85 మంది దేవుని సేవకులు నిండు ప్రాణాలు పోగొట్టడానికి కారకుడయ్యాడు. ఆత్మీయుడైన దావీదు ఒక్క అబద్ధం ఎంత నష్టాన్ని తెచ్చిందో, ఈరోజు ఒక్క అబద్ధం ఎన్ని కుటుంబాలకు నష్టంగా మారుద్దో, ఒక్క అబద్ధం ఎంతమంది ప్రాణాలు పోతాయో అని కూడా ఆలోచించలేదు దావీదు. ఆత్మీయులైన మనము మన అబద్ధం వల్ల కుటుంబాలకి ప్రాణ నష్టాలు, ఆస్తి నష్టాలు, అనేకమైన కుటుంబాలు అసమాధానంగా ఆ రోజుకు తెల్లారడానికి నువ్వు ఒక అబద్ధం ఆడితే ఎన్ని కుటుంబాలు వీధెక్కుతున్నాయి. దీని ద్వారా మనం నేర్చుకొని ఆత్మీయులైన మనము దేవుని భయం కలిగి జీవించాలని ఈ భాగం ద్వారా దేవుని యొక్క వాక్యం బోధిస్తూ ఉంది. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, నిజంగా దావీదు ఈ విషయంలో తన ఒక్క అబద్ధం 85 కుటుంబాలు, 85 మంది దేవుని సేవకులు, కుటుంబ యజమానులు పోగొట్టుకున్నారు. చాలా ఘోరమైన విషయం. ఇంతవరకు వస్తుందని అంచనా వేయలేకపోయాడు దావీదు. ఈ రోజున దేవుని బిడలుగా మేము ఆడేది ఒక్క అబద్ధమే అనుకుంటున్నాం, కానీ కొంతమంది ప్రాణాలు పోతున్నాయేమో. మా ఒక్క అబద్ధం కొన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయేమో. కనుక దేవుని భయం కలిగి యథార్థంగా జీవించే కృపను మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాలమందు ఈ మాటలు ప్రభువా మీ కొందనాలు వింటున్న ప్రతి బిడను, ప్రార్థనలు ఏకీభించిన ప్రతి బిడను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ ప్రత్యేకమైన దీవెన, మీ ప్రత్యేకమైన ఆశీర్వాదం మీ బిడలకు దయచేసి పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్క విషయంలో వారి యొక్క కుటుంబంలో ఉన్న ప్రతి అవసరత నుండి ప్రతి ప్రార్థనకు కూడా ఈ నెలలో ప్రతి కుటుంబానికి జవాబిచ్చి మేలు చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం మందు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. God bless you.